హాయ్ అండి అందరికీ. ఈరోజు సండే స్పెషల్ గోంగూర రొయ్యలు అయితే చేస్తున్నాను. మరి ప్రాసెస్ ఏంటో చూద్దామా? ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో శుభ్రంగా కడుక్కున్న గోంగూర కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత రెండు టమాటాలను కూడా యాడ్ చేయండి. రెండు టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా యాడ్ చేసుకున్న తర్వాత కారానికి సరిపడినంత మిరపకాయలు కూడా వేసి గోంగూరని బాగా మెత్తగా ఉడకబెట్టుకోండి. ఇప్పుడు గోంగూర బాగా ఉడికిపోయింది కదా, బాగా మగ్గిన తర్వాత తీసి చల్లారబెట్టుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ అంటే మరీ మెత్తగా చేసుకోకూడదు, కొంచెం పల్స్లో చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ అన్నది చూసుకొని యాడ్ చేయండి, ఎందుకంటే మనం రొయ్యల్లో కూడా వేస్తాం కదా. గోంగూర మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు రొయ్యల్లోకి మనం ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలను కూడా తీసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకుంటాము. ఇప్పుడు రొయ్యల్ని శుభ్రంగా కడుక్కొని ఉప్పు పసుపు యాడ్ చేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వండి, ఆ వాటర్ అంతా పోయేంత వరకు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేయండి. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. నా దగ్గర పచ్చిమిర్చి పేస్టే అవైలబుల్ ఉంది, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, పచ్చిమిర్చి అనేది నిల్వ ఉండట్లేదు, అందుకే ఇలాగా పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా రొయ్యల్ని ఉడకపెట్టుకున్నాం కదా, రొయ్యల్ని కూడా యాడ్ చేయండి. సాల్ట్ అన్నది చూసి యాడ్ చేసుకోండి. నేనైతే చాలా తక్కువ వేసాను కాబట్టి నేను అన్నిసార్లు వేస్తున్నాను సాల్ట్. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత కారం, ఇక్కడ నేను కారం చాలా తక్కువ వేసాను, ఎందుకంటే మిర్చి పేస్ట్ వేసాను కదా, అది చాలా ఘాటుగా ఉంది. అలాగే గోంగూరలో కూడా మిర్చి అనేది ఉంటుంది కదా, అందుకని కారం చూసుకొని యాడ్ చేయండి. ఇప్పుడు మనం ఆనియన్ టమాటా పేస్ట్ వేసాం కదా, అది కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం హాట్ వాటర్ కానీ లేకపోతే కొంచెం లైట్గా వాటర్ తీసుకొని మిక్సీ జార్లో వేసి ఆ వాటర్ వేసి బాగా ఉడకనివ్వండి. గ్రేవీ అనేది చాలా దగ్గరికి అవ్వాలి. కొంచెం దగ్గరికి అయిన తర్వాత గరం మసాలా, ధనియాల పౌడర్ కూడా వేసి ఇంకా దగ్గరికి అవ్వనివ్వండి. రొయ్యల కర్రీ అన్నది చాలా దగ్గరికి ఉడకాలి. ఇలా రొయ్యల కర్రీ దగ్గరికి అయిన తర్వాత గోంగూర పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. గోంగూర యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు ఉడకనివ్వాలి, అందుకే కొంచెం వాటర్గా ఉన్నప్పుడే యాడ్ చేసుకోండి.
గోంగూర యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి టేస్ట్ చేయండి. అలాగే సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది. కారం అయితే సరిపోతుంది, ఎందుకంటే మనం చాలా ఎక్కువ వేసాం కదా గోంగూర ఉడకపెట్టినప్పుడు, అలాగే రొయ్యల కర్రీలో కూడా. సాల్ట్ అన్నది ఒక్కసారి చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. దించిన తర్వాత మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకుంటే ఆ టేస్ట్ అన్నది అంతగా నచ్చకపోవచ్చు, అందుకని ముందే ఇప్పుడే వేసుకోండి. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని, గోంగూర వేసుకుంటాం కదా, అందులో కొంచెం వాటర్ కూడా కలుపుకొని వేసుకోండి. కొంచెం దగ్గరికి మళ్ళీ ఉడకనివ్వండి, ఎందుకంటే గోంగూర కలిపిన తర్వాత ఉడికితేనే బాగుంటుంది. నాకైతే ఇక్కడ సాల్ట్ సరిపోలేదు, నేను చాలాసార్లు వేసాను, అయినా నాకు సాల్ట్ సరిపోలేదు, అందుకే మళ్ళీ వేస్తూనే ఉన్నాను. ఇప్పుడు సాల్ట్ అనేది నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది, మొత్తం అంతా బాగుంది. టేస్ట్ అయితే నాకు చాలా చాలా నచ్చింది. నేను ఒక పక్క వండుతూనే కొంచెం కొంచెం టేస్ట్ చేస్తూ ఉన్నాను. చూసారా కర్రీలోని టమాటా ముక్కలు ఎలా కనిపిస్తున్నాయో, అలాగే గోంగూర కూడా కొంచెం బాగా కనిపిస్తుంది కదా. మెత్తగా పేస్ట్ అయితే చేసుకోకండి, పల్స్లో చేసుకుంటే అప్పుడే గోంగూర అన్నది బాగుంటుంది. ఇప్పుడు కర్రీ అన్నది దగ్గరికి అయిపోయింది కదా, సో దించేసుకుంటున్నాను. మీరైతే లాస్ట్లోనే కొత్తిమీర చల్లుకొని దించేసుకోండి. నా దగ్గర కొత్తిమీర అవైలబుల్ లేదు, కానీ ఏ మాటగా మాట టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంది. నాకు చాలా చాలా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. అలాగే ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.